గుర్తుపెట్టుకుంటారు. ఎక్కడైనా మీ షాపింగ్ మాల్స్ కానీ, రిలేటివ్స్, ఫ్యామిలీ ఫంక్షన్, ఇంకా నైబర్స్ ఎక్కడైనా చైల్డ్ విత్ వైట్ రిఫ్లెక్స్ ఏమైనా కనిపిస్తే వెంటనే గుర్తిస్తారు. ఆ చైల్డ్కి సరైన వైద్యం కావాలి అని చెప్పి గుర్తించి వాళ్ళ పేరెంట్స్కి అడ్వైస్ చేస్తారు అని అవగాహన పెంచడం కోసం మేము ఈ వై వైటథాన్ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. వైట్ రిఫ్లె వైట్ రిఫ్లెక్సే కాకుండా మెల్ల రావడం కానీ, కన్ను ఎరుపెక్కడం కానీ, కన్ను పొంగడం కానీ, ఇలా ఏ లక్షణాలు కనిపించినా కన్ను కరెక్ట్గా లేదు, కన్నుకి వైద్యం అవసరం అని చెప్పి చైల్డ్ని వైద్య సహాయానికి మీరు అడ్వైస్ చేస్తారని ఆ అవేర్నెస్ పెంచడం కోసం ఈ వైటథాన్ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. ఈ ట్రీట్మెంట్ ఎర్లీగా డయాగ్నోస్ చేయగలిగితే, ట్రీట్మెంట్ చేస్తే చెప్పినట్టు పూర్తిగా రెటినోబ్లాస్టోమాని పూర్తిగా మనం ప్రివెంట్ చేయొచ్చు. Mostly children less than three years, మూడు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకి ఎక్కువగా వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేసుల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మన భారతదేశం నుంచే వస్తున్నాయి. అందులో ఫిఫ్టీ శాతం మంది అడ్వాన్స్, చాలా అడ్వాన్స్ స్టేజ్లో వస్తున్నారు. ట్రీట్మెంట్ కూడా చేసి మనం వాళ్ళని బతికించలేము, ఆ స్టేజ్లో వస్తున్నారు. ఎందుకు అంటే అవగాహన లేకపోవడం వల్ల. అవగాహన పెంచి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం రికగ్నైజ్ చేయగలిగితే ట్రీట్మెంట్ కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, కంప్లీట్గా చైల్డ్ యొక్క లైఫ్ని మనం సేవ్ చేయొచ్చు. Our aim of this Whitethon event is no child, ఏ ప్రతి ఏ కిడ్ కూడా రెటినోబ్లాస్టోమా వల్ల చనిపోకూడదు. ట్రీట్మెంట్ వల్ల కానీ, అడ్వాన్స్ స్టేజ్ కానీ, ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల చనిపోవడం అలా జరగకూడదు. అందుకని మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. And also we raise funds అనమాట. ట్రీట్మెంట్కి చేయించుకోలేము లేని స్థితిలో ఉన్న వాళ్ళ పిల్లలకి కంప్లీట్గా ఫ్రీగా L V Prasad eye institute treatment ఇస్తుంది. I also request all the pediatricians and gynecologist, new born baby discharge చేసే ముందు I examination కంప్లీట్గా చేసి పంపించండి. And also mothers and fathers, within one year get your child examination. Thank you.